ఈరోజు ప్రభుత్వం ఏర్పడినాక మొదటి బడ్జెట్ సమావేశాలు జరిగినాయి. ఈరోజు ఎంతో నమ్మకంతో ఒక మార్పు దిశగా కడప నియోజకవర్గంలోని ప్రజలందరూ ఈరోజు ఒక మహిళగా నన్ను ఆదరించడం కానీ, ఈరోజు కడపకు అభివృద్ధి కావాలని చెప్పేసి ఎంతో నమ్మకంతో ఓట్లేసి ఇక్కడ గెలిపించినందుకు వాళ్ళకందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, వారు ఏ విధంగా కోరుకున్నారో ఆ విధంగానే పనిచేస్తున్నాము. అందులో భాగంగానే ఈరోజు కడపకు సంబంధించిన అనేక సమస్యలను అసెంబ్లీలో ప్రస్తావించడం జరిగింది. అలాగనే కడపకే కాదు, రాష్ట్ర సంబంధంగా కూడా సమస్యలను అసెంబ్లీలో ప్రస్తావించడం జరిగింది. ఈరోజు ఎన్నికలకు ముందు చెప్పాను, ఎన్నికల తర్వాత చెప్తున్నాను. ఈరోజు ప్రతి ఒక్క సెషన్స్లోనూ నేను మాట్లాడుతున్నాను. మన రాష్ట్రంలో ఈ మాదక ద్రవ్యాల వలన యువత ఎంత నష్టపోతూ ఉంది, అది ఏ ఏ రూపాల్లో వస్తూ ఉంది అనేది శాసనసభ సాక్షిగా ప్రభుత్వం దృష్టికి తీసుకుపోతున్నాను. దాని మీద పోరాటంలో ఏ విధంగా ఎన్నికల ముందు వాగ్దానం చేస్తున్నామో ఆ విధంగానే పని చేస్తున్నాము. దీనిలో భాగంగా కలెక్టర్ గారిని కలవడం జరిగింది, లోకల్గా కడపలో ఎస్పీ గారిని కలవడం జరిగింది. ఆ రోజు మహిళలు వచ్చేసి ఈ యొక్క పెయిన్ కిల్లర్స్ వల్ల మా పిల్లోళ్ళు ఇబ్బంది పడుతున్నారు, వాళ్ళ వల్ల మా కుటుంబాలు అతలాకుతలం అవుతున్నాయి, మమ్మల్ని పిల్లోళ్ళు వచ్చేసి ఈ యొక్క డ్రగ్స్ యొక్క ప్రభావం వల్ల వాళ్ళు ఇంట్లో పేరెంట్స్ని కొట్టడం కానీ, దొంగతనాలు చేయడం కానీ, క్రైమ్ చేయడం కానీ జరుగుతూ ఉంది అని చెప్తే దాన్ని ఎస్పీ గారి దృష్టికి తీసుకుపోయి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఇంకా యాక్షన్ పెద్ద ఎత్తున జరగాలనే ఉద్దేశంతో దీన్ని డీజీపీ గారి దృష్టికి కూడా తీసుకుపోవడం జరిగింది. అంతకుముందున్న ద్వారకా తిరుమలరావు గారి దృష్టికి తీసుకుపోవడం, ఇప్పుడున్న కొత్త డీజీపీ గారి దృష్టికి తీసుకుపోవడం జరిగింది. నార్కోటిక్స్ కోసం స్పెషల్గా ఒక వింగ్ తయారు చేసేసి ఈగల్ టీం పెట్టారు రవికుమార్ గారు. ఆయన దగ్గరికి కూడా పోయి ఈ విషయాన్ని పర్సనల్గా చర్చించడం జరిగింది. అలానే కాకుండా అసెంబ్లీ సెషన్స్లో కూడా ప్రతి ఒక్కరూ దీని గురించి తెలియచేయాలనే ఉద్దేశంతో దాదాపు ఇప్పటికి ప్రతి ఒక్క అసెంబ్లీ సెషన్లో నాకు అవకాశం వచ్చినప్పుడల్లా ఈ యొక్క యువత ఏ విధంగా వాళ్ళ భవిష్యత్తును పాడు లేపుకుంటున్నారు, దీని మీద పెద్ద ఎత్తున యాక్షన్ తీసుకోవాలని చెప్పేసి నా యొక్క గళాన్ని వినిపించడం జరిగింది. అందులో ఈరోజు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అందులో భాగంగానే అత్యంత కట్టుదిట్ట చర్యలు చేయడం మొదలుపెట్టారు. దానిలో భాగంగా ఈగల్ టీం అని చెప్పేసి ప్రత్యేక విభాగాన్ని తెరిచి ప్రారంభించి దాని ద్వారా ఈ మధ్య మీ అందరు మీడియా ప్రతినిధులు ప్రసారం చేశారు, రాష్ట్రం మొత్తము మెడికల్ షాప్స్ మీద దాడులు జరిగాయని. ఈ విధంగా పెయిన్ కిల్లర్స్ని అన్ఆథరైజ్డ్గా ఏ విధమైన ప్రిస్క్రిప్షన్ లేకుండా ఈ మెడికల్ షాప్స్ వాళ్ళు ఒక లాభం కోసం యువతను, రాష్ట్రాన్ని పాడులేపే కార్యక్రమంలో యొక్క దుర్మార్గులు, యాంటీ సోషల్ ఎలిమెంట్స్ అనొచ్చు, గన్ను పెట్టి కాలుస్తే ఒకరోజు ఒక వ్యక్తి వెళ్ళిపోతాడు. కానీ ఈ యొక్క విధమైన కార్యక్రమాల వల్ల, వాళ్ళ వాళ్ళ స్వార్థాల వల్ల డబ్బు అవినీతితో సంపాదిద్దామనే ఉద్దేశంతో ఈ విధమైన ప్రాక్టీస్ను పిల్లలకు పరిచయం చేసి పెద్ద ఎత్తున రాష్ట్రానికి, రాష్ట్ర భవిష్యత్తుకు, రాష్ట్ర ఉత్పాదనకు, అభివృద్ధికి తోడ్పడాల్సిన యువతను పెద్ద ఎత్తున వీళ్ళు ప్రమాదకర మార్గంలోకి తోస్తూ ఉండారు. దీని మీద ప్రతి ఒక్కరూ స్పందించాల్సిన అవసరం ఉంది. కాబట్టే దీన్ని ఇన్నిసార్లు అసెంబ్లీ దృష్టికి తీసుకుపోవడము, పెద్దల దృష్టికి తీసుకుపోవడము, అందులో భాగంగానే ఈ యొక్క రైట్స్ జరగడము, ఇక్కడి నుంచి ముందుకు కూడా డెఫినెట్గా పెద్ద ఎత్తున పోరాటం జరుగుతుంది. మన వంతు, మన ప్రయత్నము, మనము మన కష్టం మనం పడాలా, రిజల్ట్ దానికంతా వస్తుంది. యువతకు మంచి భవిష్యత్ ఇస్తే రాష్ట్రం ఆటోమేటిక్గా అభివృద్ధి చెందుతుందని ఒక గట్టి నమ్మకంతో పనిచేస్తున్నాము. Refrigerators and AC association welfare వాళ్ళు ఇంతవరకు వాళ్ళని కార్మిక శాఖలో చేర్చాల. పెద్ద ఎత్తున మెకానిక్స్, ఎలక్ట్రీషియన్స్ వీళ్ళందరూ ఇబ్బంది పడతా ఉన్నారు. వాళ్ళని చేర్చకపోవడం వల్ల ఏం జరుగుతూ ఉందంటున్నారు, వాళ్ళకి రావాల్సిన గవర్నమెంట్ నుంచి రావాల్సిన బెనిఫిట్స్ కానీ, ఆసరా పథకం నుంచి రావాల్సిన వాళ్ళకు స్కీమ్స్ కానీ వాళ్ళకి అందటం లేదు. దీని మీద ఇక్కడ కడప నుంచి వాళ్ళ ప్రతినిధులు వచ్చి నన్ను కలవడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు అసెంబ్లీలో హౌస్లో మాట్లాడడం జరిగింది. వాళ్ళని కార్మిక శాఖలో వాళ్ళకు చేర్చాలని చెప్పడం జరిగింది. అందుకు మంత్రి గారు తక్షణమే స్పందించి నేను మాట్లాడిన రెండవ రోజు, మూడవ రోజుకి ఇక్కడికి అధికారులు పంపించడం జరిగింది. వాళ్ళ దగ్గర నుంచి ఇన్పుట్స్ తీసుకొని ఒక నివేదిక తయారు చేసుకొని కార్మిక శాఖకు మళ్ళా సబ్మిట్ చేయడం జరిగింది. డెఫినెట్గా ప్రతి ఒక్క విభాగము, ప్రతి ఒక్క సెక్షన్ యొక్క ప్రజల యొక్క మనోభావాల్ని ప్రభుత్వం దృష్టికి తీసుకుపోవడము, తద్వారా మంత్రుల దృష్టికి తీసుకుపోవడం, వాళ్ళకి కావాల్సిన సొల్యూషన్స్ని అమికబుల్గా వాళ్ళకి తీసుకురావడం కోసమే ప్రజలు ఇక్కడ గెలిపించడం జరిగింది. అందులో భాగంగానే రాక్వా యొక్క వాళ్ళ యొక్క అర్జీని ప్రభుత్వం దృష్టికి తీసుకుపోవడం జరిగింది. ఒక సొల్యూషన్ దిశగా ముందుకు పోతున్నాము. దాంతోపాటు ఆర్టీసీ ఎంప్లాయీస్ యొక్క పెన్షన్ చాలా రోజుల నుంచి ఇది ఇబ్బంది పడుతున్నారు. ఆర్టీసీ ఎంప్లాయీస్ 2014 కంటే ముందు రిటైర్మెంట్ అయిన వాళ్ళకందరికీ 750, 2000 అంతకంటే తక్కువ పింఛన్లు వస్తున్నాయి. దీనివల్ల ఏం జరుగుతూ ఉందంటే వాళ్ళు 65 సంవత్సరాలు, 70 సంవత్సరాలు, 80 సంవత్సరాలకి వెళ్ళిపోవడం జరిగింది. వాళ్ళు ఏ విధమైన ప్రభుత్వ పథకాలకు వాళ్ళకి లేదు స్కోప్. ఎందుకంటే వాళ్ళు గవర్నమెంట్లో ఉద్యోగం చేస్తున్నారు కాబట్టి, దాని ద్వారా పనిచేశారు కాబట్టి వాళ్ళకి రావు. కానీ వాళ్ళు చాలా ఇబ్బందులు గల పరిస్థితిలో ఉన్నారు. వాళ్ళు ఒక స్టేజ్లో ఏమన్నారంటే, ఈ వృద్ధాప్య పెన్షన్లో మమ్మల్ని కూడా తీసుకునే విధంగా మాట్లాడండి అని. చాలా బాధాకరమైన విషయం.
ముసిలోళ్ళు, రిటైర్డ్ ఉద్యోగస్తులు, ఆర్టీసీలో ఉన్నవాళ్ళు, వాళ్ళకి ఈరోజు ప్రభుత్వం దృష్టికి తీసుకుపోవడం జరిగింది. దాదాపు ఒక 6,000 మంది మాత్రమే ఉన్నారు దీంట్లో. వాళ్ళకి ఈ ఇబ్బందులు పడుతున్నారు. వీళ్ళకి 2,000 నుంచి దానికంటే తక్కువ పెన్షన్లు వస్తాయి. వాళ్ళకు జీవన భృతి వాళ్ళు కూడా ఎక్కువేం అడగట్లేదు, 5 నుంచి 6 వేలు అడుగుతున్నారు. అట్లీస్ట్ అది లేకపోతే మమ్మల్ని వృద్ధాప్య పింఛన్లో కన్నా తీసుకోండి అని అడుగుతున్నారు. డెఫినెట్గా ప్రభుత్వం దీని మీద సానుకూలంగా స్పందిస్తుందని నేను ఆశిస్తున్నాను. డెఫినెట్గా ఈ యొక్క అంశాన్ని కూడా మొన్న హౌస్లో ప్రస్తావించడం జరిగింది. అలాగనే 1998 డిఎస్సి అభ్యర్థులు వాళ్ళు కూడా చాలా రోజుల నుంచి పోరాడుతూ ఉన్నారు. 1998లో డిఎస్సి ఎగ్జామ్ రాసి సెలెక్ట్ అయిన వాళ్ళు 2-3 సార్లు ఈ యొక్క మెరిట్ లిస్ట్ మారిపోవడం వల్ల వాళ్ళకి ఇమీడియట్గా వాళ్ళని తీసుకోలేదు. వాళ్ళు 2-3 సార్లు హైకోర్టు కానీ సుప్రీంకోర్టు కానీ పోరాడి వాళ్ళకు ఫేవర్గా జడ్జిమెంట్ వచ్చినాక మొన్న 2023లో వాళ్ళకి నియామక పత్రాలు ఇచ్చినారు. ఈ లోపల 25 సంవత్సరాల కాలాన్ని వాళ్ళు నష్టపోవడం జరిగింది. దానివల్ల ఎంత డ్యామేజ్ జరిగింది అంతమంది అభ్యర్థులకి. వాళ్ళు చాలా మంది వాళ్ళ నియామక పత్రాలతో పాటు వాళ్లకు రిటైర్మెంట్ పత్రాలు కూడా తీసుకునే పరిస్థితిలోకి ఏర్పడింది. ఇంకా కొంతమంది 2 సంవత్సరాల్లో రిటైర్డ్ అయిపోతూ ఉండారు. ప్లస్ వీళ్ళకి ఏమైందంటే మినిమం టైం స్కేల్ వలన వాళ్ళకి 11 నెలల మాత్రమే జీతం ఇవ్వడం వల్ల వాళ్ళు అట్లా కూడా ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి ఈ విషయాన్ని కూడా మంత్రుల దృష్టికి, ముఖ్యమంత్రి గారి దృష్టికి అసెంబ్లీ సమావేశంలో తీసుకుపోవడం జరిగింది. వాళ్ళ రిక్వెస్ట్ ఏంటంటే 12 నెలలు మిగతా వాళ్ళకి ఎలా వస్తుందో అలా మాకు జీతం రావాలా, దాంతోపాటు మా యొక్క రిటైర్మెంట్ ఇంకొక 2 సంవత్సరాలు పెంచి 62 సంవత్సరాలు తీసుకుపోవాలి. మొన్ననే చంద్రబాబు నాయుడు గారు ఆశా వర్కర్లకి యొక్క రిటైర్మెంట్ 62 సంవత్సరాలు చేశారు. మమ్మల్ని కూడా ప్లీజ్ కన్సిడర్ చేయండి అని ప్రభుత్వం దృష్టికి తీసుకుపోండి అని చెప్పి వాళ్ళు చెప్పడం జరిగింది. వాళ్ళు ఏ విధంగా కోరుకున్నారో ఆ విధంగానే ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. డెఫినెట్గా ప్రభుత్వంలోని పెద్దలు సానుకూలంగా స్పందిస్తారని తెలియజేస్తున్నాను. దాంతోపాటు హోమియోపతి కాలేజెస్ గురించి, మనకు హోమియోపతి కాలేజు చాలా ఇబ్బందుల్లో ఉంది. దాదాపు 100-120 మంది ఎంప్లాయ్ దాంట్లో పనిచేసే వాళ్ళు ఉంటే ఈరోజు 40 మంది మాత్రమే పనిచేస్తున్నారు. చాలా తక్కువ మంది, గ్యాప్, చాలా మంది పోస్టులు ఖాళీగా ఉన్నాయి. ఈవెన్ నాకు హోమియోపతి కాలేజ్ నుంచి వచ్చిన వాళ్ళు వాచ్మెన్ కూడా లేడు మాకు హోమియోపతి కాలేజీకి అని చెప్పి ఎంత నెగ్లెక్ట్ జరిగిందంటే గత 5 సంవత్సరాల్లో ప్రభుత్వ పాలనలో ఏ దాన్ని వదలలేదు వాళ్ళు. మనము ఇక్కడి నుంచి 2 మెట్లు పైకెక్కాల, తర్వాత 4 మెట్లు పైకెక్కాల, అభివృద్ధి అలా వెళ్ళాలా. వీళ్ళేం చేసినారు, 4 మెట్లు ఉన్నదాన్ని ఒక్కొక్క మెట్టు దించుకుంటూ వచ్చేసేసేసి ప్రతి ఒక్కదాన్ని ఈరోజు మళ్ళా దాన్ని హెల్త్ మినిస్టర్ సత్యకుమార్ వారి దృష్టికి తీసుకుపోవడం జరిగింది. డెఫినెట్గా దగ్గరలో రిక్రూట్మెంట్స్ జరుగుతున్నాయి. ఈ యొక్క చిన్న చిన్న మౌలిక వసతుల కల్పనలో ఉన్న ప్రాబ్లమ్స్ కూడా సాల్వ్ చేసి డెఫినెట్గా హోమియోపతి కాలేజ్ని ముందుకు తీసుకెళ్తాము, దాన్ని పర్ఫెక్ట్ మోడల్లో ముందుకు తీసుకెళ్తామని చెప్పి ఆయన మనం అడిగిన ప్రశ్నకు సమాధానం కూడా ఇవ్వడం జరిగింది. దాంతోపాటు నిధులు కూడా కేటాయించినారు రిమ్స్ హాస్పిటల్లో. దాని మీద కూడా పరిశీలించేసి త్వరితగతిన ముందుకు వస్తారని చెప్పారు. ఇప్పుడు ఒక 4 కోట్ల 5 కోట్ల నిధులు కూడా ఇప్పుడు శాంక్షన్ చేసేసాము, ముందుకెళ్తామని చెప్పి మినిస్టర్ గారు చెప్పారు.